మాతాకి వర్ధిల్లాలి ఎన్డీఏ నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ ఐక్యత.
బీహార్లో జరిగిన ఎన్నికల ఫలితాలు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే ఎన్డీఏ పార్ట్నర్స్ అయిన నితీష్ కుమార్ గారి నాయకత్వంలో, అలాగే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన కూటమి ఘన విజయం సాధించబోతా ఉంది. రెండు వందల స్థానాలు పైచిలుకు ఈ మధ్య కాలంలో బీహార్ హిస్టరీలో ఎప్పుడూ లేని విధంగా ఘన చరిత్ర సాధించబోతా ఉంది. ఈ పరిపా ఈ ఫలితాలు ఏదో ఊరికి వచ్చినాయి కాదు. ఇరవై నాలుగు గంటలు దేశం కోసమే పనిచేసే పార్టీలైన ఎన్డీఏ పార్టీలు దేశ దేశ సంక్షేమం కోసం, దేశ శ్రేయస్సు కోసం, దేశ రక్షణ కోసం కూడా అహర్నిశలు పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమికి ప్రజలు ఇచ్చిన శుభ సంకేతాలని భావిస్తున్నాం. ఈ ఇదే విధమైన ఫలితాలు రాబోయే అన్ని ఎన్నికల్లోనూ రావాలి. అలాగే ఈ దుష్ట కాంగ్రెస్, అలాగే ఆ దేశ శత్రువులుగా మారిన కొన్ని ప్రాంతీయ పార్టీలు తుడిచిపెట్టుకుపోవాలని కూడా ఈ సందర్భంగా కోరుచున్నాం.
భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం బీహార్లో కూడా అధికారంలోకి రాబోతా ఉంది. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఎన్డీఏ తిరుగులేని విజయాన్ని సాధించి ఇవాళ భారతదేశం యావత్తు కూడా ఎన్డీఏ కూటమే విజయ బావుటా ఎగరేస్తూ ఉంది. ఇవాళ బీహార్లో జరిగే ఎన్నికల్లో ఇప్పటికీ సుమారుగా రెండు వందల స్థానాల్లో మనం మెజార్టీలో ఉన్నాం. విజయం ఖాయం. మరి ఇంకా ఈ మెజార్టీ పెరుగుతుంది. ఎన్డీఏ ఒక తాటి మీద కలిసి నడవడం వల్ల, మంచి పరిపాలన అందించడం వల్ల, ప్రజా సంక్షేమం కోరటం వల్ల, ఇవాళ రాష్ట్ర దేశవ్యాప్తంగా జీఎస్టీ తగ్గించడం వల్ల, అనేక నేషనల్ హైవేస్ వేయటం వల్ల, ప్రజారంజకమైన పరిపాలన చేయటం వల్ల భారతదేశ ప్రజలంతా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. దానికి నిదర్శనమే ఇవాళ బీహార్లో ఎన్నికల యొక్క ఫలితాలు.